యువగాయని అయిన సింగర్ ప్రవస్తి బయటపెట్టిన ఎన్నో రకరకాల విషయాలు గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. ప్రఖ్యాతగాంచిన ప్రోగ్రామ్స్ లో ఒకటైన ఈటీవీ పాడుతా తీయగా ప్రోగ్రాంలో తనకి అన్యాయం జరిగిందని, తనని అన్యాయంగా ఎలిమినేట్ చేశారు అంటూ ఎన్నో రకరకాల విషయాల్ని వెలుగులోకి తీసుకురావడం. ఓ పక్క సింగర్ ప్రవస్తి మాట్లాడిన తీరుకుగాను ప్రముఖ సింగర్ నేపథ్య గాయని అయిన సునీత గారు కూడా ఆ వంతుగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని స్పందించింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో అన్న విషయాన్ని కనుక పక్కన పెడితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్ గా మారింది. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి సింగర్ ప్రవస్తికి సంబంధించిన విషయమే. స్వయంగా తానే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ విషయాన్ని ఎందుకు బయట పెట్టాల్సి వచ్చిందో తెలుసా అంటూ అసలు నిజాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. తన 7 ఏళ్ల వయసు నుంచి సింగర్ గా తన కెరియర్ ని ప్రారంభించి మొట్టమొదటిసారిగా 7 ఏళ్ల వయసులోనే ఈటీవీ పాడుతా తీయగా ప్రోగ్రాంలో పాడానని, పైగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సుశీలమ్మ గారు, జానకమ్మ గారు వంటి వాళ్ళు ఎంతో బాగా ప్రశంసలు అందించారని, పైగా బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు చూసినా తనని తాత అని పిలవమని అనేవారని, పైగా తాను కూడా బాలసుబ్రహ్మణ్యం గారిని తాత అని సంబోధించేది అంటూ చెప్పుకొచ్చింది. మరి అలాంటి ఆమె ఆ తర్వాత ఎన్నో రకరకాల స్టేజ్ షోస్ లోనూ, అంతేకాకుండా ఎన్నో మ్యూజిక్ కాంపిటీషన్స్ లో పాల్గొంటూ సింగర్ గా మంచి గుర్తింపు, ఇటు తెలుగులో కూడా ఎన్నో సినిమాలలో కూడా పాటలు పాడటం మొదలుపెట్టింది తక్కువ సమయంలోనే. అలా 19 ఏళ్ల వయసున్న సింగర్ ప్రవస్తి ఇప్పటికే తెలుగులో ఎన్నో సినిమాల్లో మెలడీ సాంగ్స్ పాడింది. అంతేకాదు ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సారిగామప విన్నర్ గా కూడా నిలిచింది. అయితే అలాంటి ఆమె తన ఈటీవీ పాడుతా తీయగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ లో తనని ఎలిమినేట్ చేయడం తనకి అన్యాయంగా అనిపించిందని మరోపక్క సింగర్ ప్రవస్తి తల్లి కూడా ఎమోషనల్ అవుతూ ఎన్నో రకరకాల విషయాల్ని బయటపెట్టింది. ఇక సింగర్ ప్రవస్తి చెప్పుకొస్తూ ఎప్పుడు తాను ఇలాంటి విషయాలను వేటిని బయట పెట్టలేదని, దానికి గల కారణం ఏంటి అంటే తన కెరియర్ ని పణంగా పెట్టి తనకు జరిగిన సంఘటన వల్లే ఈ విషయాలన్నీ బయట పెట్టాల్సి వచ్చింది అంటూ అసలు నిజాన్ని వెళ్ళగక్కింది. ఇక తాను చెప్పుకొస్తూ తాను ఎప్పుడైతే ఎలిమినేట్ అయ్యాను అని తెలిసిందో తన తల్లి చాలా ఎమోషనల్ అయిపోయిందట. పైగా వెంటనే స్టేజ్ మీదకు వచ్చి తనని తీసుకెళ్లే ప్రయత్నం చేసిందని, అయితే అక్కడే ఉన్న ఎస్పీ చరణ్ గారు సింగర్ ప్రవస్తి చేయి పట్టుకుని వెనక్కి లాగి అప్పుడే వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా షో ఉంది, నువ్వు ఎలిమినేట్ అయ్యావు, నువ్వు మొమెంటోని సర్టిఫికేట్ ని తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది అని అన్నారట. కానీ ప్రవస్తి తల్లి మాత్రం ఎమోషనల్ అవుతూ అవసరం లేదు మాకు, తనని ఎందుకు ఎలిమినేట్ చేయాల్సి వచ్చిందో అర్థం కావట్లేదు అంటూ కన్నీరు మున్నీరు అవుతూ తన తల్లి తనని తీసుకెళ్తూ ఉండడం, పైగా సింగర్ సునీత గారితో తన కూతురు ఎలిమినేట్ అవ్వడం వెనక కారణం తానే అంటూ ఆమె ఎమోషనల్ గా మాట్లాడిందట.
ఇక ప్రవస్తి చెప్పుకొస్తూ, ఎప్పుడైతే తాను ఎలిమినేట్ అయ్యానో అప్పుడే తాను అసలు విషయాన్ని బయట పెట్టాలని అనుకున్నాను. అప్పటి వరకు ఎంతో ఓపికగా ఉన్నానని, ఇక తాను ఎలిమినేట్ అయిన తర్వాత తన కెరియర్నే పణంగా పెట్టి తనకు జరిగిన అన్యాయం గురించి అందరికీ చెప్పాలని నిర్ణయించుకుందట. పైగా తనలాగా సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మాట్లాడతారని, అందరికీ ఓ ధైర్యాన్ని ఇచ్చినట్లుగా ఉంటుంది అని ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చానని, పైగా నేను ఇలా సోషల్ మీడియాలో ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చినప్పుడు ఎవరూ తనకి సపోర్ట్ చేయలేదని, అందరూ చాలా నెగిటివ్ కామెంట్స్ చేయడం, హార్ష్గా మాట్లాడడం కూడా జరిగింది అంటూ సింగర్ ప్రవస్తి చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. ఓ పక్క పాడుతా తీయగా ప్రోగ్రాంలో తనకి అన్యాయం జరిగిందని, తన కాస్ట్యూమ్ విషయంలో తనకి బాడీ షేమ్ జరిగిందని, సింగర్ సునీత గారు హార్ష్గా ఉన్నారని, ఇలా ఎన్నో రకరకాల విషయాలు ప్రవస్తి మాట్లాడుకొస్తూ ఉంటే, మరో పక్క సునీత గారు అంతేకాకుండా జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు కూడా అసలు ఏం జరిగిందన్న వాళ్ళ వైపు విషయాల్ని కూడా బయట పెట్టారు. మరి ఇలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ అసలు ఈ విషయాన్ని ఎందుకు బయట పెట్టాల్సి వచ్చిందో తెలుసా అంటూ సింగర్ ప్రవస్తి బట్టబయలు చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.